జనవరి నెలలో ముఖ్యమైన పండుగలు ముందుగానే ఈ ఇంకా కొద్ది రోజుల్లోనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో జనవరి నెలలో ఎన్నో పండుగలు రాబోతున్నాయి జనవరి నెల రాగానే ప్రతి ఒక్కరూ చాలా హడావిడిగా ఉంటారు కాబట్టి ముందుగానే ఏ పండుగ రోజున ఏం చేయాలో తెలుసుకోండి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ జనవరి నెలలో మహావిష్ణు యోగనిద్ర నుండి లెగుస్తాడు కాబట్టి ఇంతటి పవిత్రమైన జనవరి నెలలో వచ్చే పండుగలు చాలా విశిష్టతమైనవి జనవరి ఒకటి బుధవారం రోజున నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఈ నూతన సంవత్సరంలో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటిపై సిరుల వర్షం వరించాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి ఈ నూతన సంవత్సరం రోజున ఎవరైతే దేవాలయానికి వెళ్తారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అలాగే జనవరి ఒకటవ తేదీన సాయంత్ర సమయంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించాలి ఎవరైతే ఇలా దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది నూతన సంవత్సరంలో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి జనవరి పది శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి వచ్చింది దీన్ని వైకుంఠ ఏకాదశి అని అంటారు అన్ని పండుగల్లో ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టతమైనది ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడట అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఈరోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించి ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువు దర్శించుకోవాలి వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి నాడు చేసే దీపారాధనకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఈ వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో వెంకటేశ్వర స్వామి పూజిస్తే ధనప్రాప్తి కలుగుతుంది సకల కోరికలు నెరవేరుతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నుండి వెంకటేశ్వర స్వామి తులసి తులసిమాలను సమర్పిస్తే అనంతకోటి పుణ్యాన్ని మూట కట్టుకుంటారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున హలాహలం మరియు అమృతం పుట్టాయి ఈ రోజునే శివుడు హలాహలం మింగాడు కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించే వారికి అఖండ రాజయోగం కలుగుతుంది జనవరి పదమూడు సోమవారం నాడు భోగి పండగ వచ్చింది ఇదే రోజు పౌర్ణమి కూడా ఏర్పడింది సంక్రాంతి పండుగకు ముందు రోజున భోగి పండుగ వస్తుంది భోగి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటి ముందు రంగుల రంగుల ముగ్గులు వేసి ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టాలి ఈ భోగి పండగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకుని తలస్నానం చేయాలి భోగి రోజున ఇలా చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందని విశ్వాసం అలాగే ఈ భోగి పండుగ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగి పళ్ళు వేసుకుని స్నానం చేయాలి అలాగే సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చిన్నపిల్లల తలపైన భోగి పళ్ళు పోయాలి పన్నెండు లోపు ఉన్న చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయాలి ఈ భోగి పండుగ నాడు పిల్లలపైన భోగి పళ్ళు పోసి తల్లిదండ్రుల ఆశీర్వాదం ఇవ్వాలి ఇలా చేయడం వలన మీ పిల్లలు ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని నరదిష్టి సమస్య లేకుండా గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్మకం చిన్నపిల్లల తలపై భాగంలో బ్రహ్మారంధం ఉంటుంది కాబట్టి ఈ భోగి పండుగ రోజు తలపైన భోగి పళ్ళను పోస్తే మీ పిల్లలకు మేధస్సు పెరుగుతుంది అలాగే శ్రీ మహావిష్ణువు ఆశిస్తులు లభిస్తాయి జనవరి పద్నాలుగు మంగళవారం నాడు సంక్రాంతి పండగ వచ్చింది ఈ రోజునే ఉత్తరాయణం మొదలవుతుంది ఈ సంక్రాంతి పండగ నాడు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి తూర్పుముఖంగా నిలబడి సూర్యుడికి ఆర్జం సమర్పించాలి సంక్రాంతి రోజున ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంత సుఖ సంతోషాలతో జీవిస్తారు ఈ సంక్రాంతి పండుగ నాడు గుమ్మం ముందు రథం ముగ్గులు వేయాలి ఇలా రథం ముగ్గులు వేస్తే శ్రీ మహావిష్ణువు మీ ఇంట్లోకి తరలి వచ్చి మీ ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తాడు ఈ సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి సంక్రాంతి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది మీ ఇంట్లోకి సిరి సంపదలు తీసుకువస్తుంది ఈ మకర సంక్రాంతి రోజున నువ్వులతో బెల్లం లడ్డూలు తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి సంక్రాంతి రోజున ఇలా చేస్తే సర్వ దేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ముఖ్యంగా ఈ సంక్రాంతి పండగ నాడు గోమాతని పూజించి గోవుకు ఆహారం తినిపిస్తే మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యులన్నీ తీ కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి సంక్రాంతి రోజున పసుపు రంగు దుస్తులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులు వేసి తలస్నానం చేయాలి ఇలా చేయడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులన్నీ తగ్గిపోతాయి జనవరి పదిహేను బుధవారం నాడు కనుమ పండగ వచ్చింది ఈ కనుమ కనుమ రోజున తప్పకుండా పితృదేవతలను పూజించాలి ముఖ్యంగా ఈ కనుమ పండగ నాడు కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయాలి కనుమ రోజున ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలుగుతుంది కనుమ రోజున పొరపాటున కూడా ప్రయాణాలు చేయకూడదు కనుమ రోజున ప్రయాణాలు చేస్తే మీ ప్రయాణంలో అనుకోని ఇబ్బందులు ఏర్పడతాయి ఈ కనుమ పండగ రోజున మాంసాహారాన్ని చనిపోయిన మీ పెద్దలను పూజించి వారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించాలి అలాగే ఈ కనుమ రోజున కాకులకు ఆహారం వేయాలి ఈ కనుమ పండగ నాడు ఖచ్చితంగా ఇంట్లో గారెలు వండుకోవాలి కనుమ పండగ నాడు మినుపప్పుతో వడలు చేసి ఆ వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరంతో ఆరోగ్యకరంగా ఉంటారు ఈ కనుమ పండగ రోజు రథం ముగ్గుని తప్పనిసరిగా వేయాలి ఈ పండగ రోజులో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలతో అలంకరించి ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయండి పండగ రోజుల్లో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి ఒకరి